నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. ఈ పొద్దు మీ అందరికీ ఆదివారం శుభాకాంక్షలు. ఈ ఆదివారం మీకు మంచి ఆనందంగా ఉండాలని, కొంత సమయాన్ని దైవికంగా ఆధ్యాత్మికంగా గడపాలని, అలాగే మిగతా సమయాన్ని గత వార అంశాలను పునశ్చరణ చేసుకుంటూ గత వారం రోజుల్లో పని ఒత్తిళ్ళలో వాటిల్లో విస్మరించినటువంటి కుటుంబంతో కలిసి సరదాగా, లేదు బాధలను పంచుకుంటూ, లేదు ఆనందాన్ని పంచుకుంటూ గడపాలని చెప్పి ఆకాంక్షిస్తున్నాను. ఈ టీ టైం సమయంలో మనకి అనేకమైనటువంటి ఆలోచనలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిజానికి మనం సృష్టించుకునే సమస్యలన్నీ పరిష్కారం కావటం ఒక్కొక్కసారి సాధ్యం కాదు. కొన్ని సమస్యలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని పరిస్థితులు అవసరానికి మనమే సృష్టించుకుంటాం. ప్రపంచంలో ఆర్థిక అంశాలకు మించినటువంటి ప్రధానమైనటువంటి కారకం ఏది ఉండదు. ఈ ఆర్థిక అంశాలను అధిగమించటానికి చేసేటటువంటి ప్రయత్నాల్లో ఒక్కోసారి తప్పటడుగులు పడతాయి. ఆ తప్పటడుగులని మళ్ళీ సక్రమంగా వెనక్కి తీసుకుని ముందుకు వెళ్ళటం చాలా కష్టమైనటువంటి పరిస్థితి. కానీ ఆ పరిస్థితిని అధిగమించటమే జీవన లక్ష్యం కావాలి. ఈరోజు మీకు అందరికీ తెలుసు, నాకు పుస్తక అధ్యయనం బాగా ప్రీతిపాత్రమైందని. కనీసం రోజుకి ఒక 3-4 పేజీలైనా చదవాలనే ఆలోచన అనిపిస్తూ ఉంటుంది ఏదైనా కొత్త పుస్తకం కనిపించినప్పుడు. సాధారణంగా ఈ పొద్దు నాకు ఒక అంశం గుర్తుకొచ్చింది. ఇది బైబిల్లో యేసు ప్రభు చెప్పిన అంశం, అలాగే బుద్ధుడు చెప్పినటువంటి అంశం, ఖురాన్లో కూడా ఒక చోట ప్రస్తావించబడినటువంటి అంశం. మనకి ప్రశాంతత కావాలంటే కొన్ని అంచనాలను, అంటే కొన్ని ఎక్స్పెక్టేషన్స్, మనకు కావాల్సినవి వదులుకోవాలి. వాటిని మనం వదులుకున్నప్పుడు ప్రశాంతత.